ఇవాళ మేము ఏడుకు వచ్చినామంటే
పెద్దన్న దగ్గరికి.
అన్న చేసిన ఫ్రెండ్స్ నేను.
3-4 రోజులు అవుతుంది స్నానం చేయక. 3-4 రోజులు అవుతుంది స్నానం చేయక. ఇప్పటికే చూడండి చాలా స్లిమ్ కూడా అయిపోయింది.
Emotional damage.
వద్దు చూపెడతా.
హాయ్ అందరికి.
ఏమంటారు, చాలా మంది అడుగుతురు అన్న మీరు అక్కడ ఉన్నారు ఎందుకు, ఇక్కడ ఉన్నారు ఎందుకు అని అంటే.
ఫస్ట్ ఫస్ట్
సిజుకా సిజుకా నువ్వు నోవిత.
నేను డోరేమాన్.
అందమైన జీవితం అందుకు.
Okay okay done.
హలోగా చెప్పు.
Hello guys, welcome back to our channel Sandeep vlogs.
Welcome back to our channel Sandeep vlogs.
ఇవాళ మేము ఏడుకు వచ్చినామంటే
పెద్దన్న దగ్గరికి.
అన్న దగ్గరకు వచ్చినాం.
హాయ్ హాయ్ గాయ్స్, ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారు? అంత కప్పలే కొర్రకి ఇది మైక్, ఇది రీసౌండ్ వస్తుంది ఇట్లా. సో ఇక్కడికి వచ్చారు వీళ్ళు, మా డాడీని తీసుకొని వచ్చారు. భాష ఆ బట్టలు ఇప్పడు. మా చెల్లె జిమ్కి పోతుంది, చూడండి ఎంత బక్కగా అయింది.
ఆల్రెడీ 6 kgs
ఆల్రెడీ ఒక KG ఎక్కువ ఉన్నది, ఏం తగ్గలేదు. సో జిమ్ ట్రైనరు మనం జిమ్కి రాకన్నాడు, జిమ్కి రాకన్నాడు.
కిలో తగ్గింది, 5
సో
5 kilos
కిలోలు తగ్గింది.
డాడీ 5 కిలోలు రాత్రి వండుకొని పొద్దుగాలే చూసుకుంటే 5 కిలోలు 6 కిలోలు కూడా తగ్గినట్టు చూపెడుతుంది అక్కడ అలా. సో నేనైతే
6 packs next.
2.5 kgs తగ్గిన నేను, ఎందుకంటే ఓట్స్ తింటున్నా డైలీ. అండ్ మధ్యాహ్నం వచ్చేసి 100 గ్రామ్స్ రైస్, ఈవినింగ్ వచ్చి ఏమైనా తినొచ్చు, పునుగులు అట్లా, పునుగులు అట్లా,
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
పునుగులు అట్లా ఏవైనా తినొచ్చు. ఇప్పుడు మా డాడీని అడుగుదాం బట్టలు ఎందుకు ఇప్పలే అని. దా కాదు డాడీ, నువ్వు బట్టలు ఎందుకు ఇప్పలే?
ఇంకా ఇంటికి పోలే కదా,
ఇంక ఇంటికి పోలేదు. ఎందుకు పోలే ఇంటికి?
టైం అయిపోలే ఇంకా.
టైం కాలేదు ఇంకా.
ఓకే, ఇంటికి పోయినాక బట్టలు చేంజ్ చేస్తా. ఓకే.
సో మా తమ్ముడు ఈరోజు స్నానం చేయలేదు, ఎందుకు చేయలేదు అడుగుదాం.
నేను
స్నానం ఎందుకు చేయలేను?
చేసిన ఫ్రెండ్స్ నేను.
3-4 రోజులు అవుతుంది స్నానం చేయక. 3-4 రోజులు అవుతుంది స్నానం చేయక.
ఎందుకు అని అంటే వాన పడుతుంది కదన్నా, ఇప్పుడేం స్నానం చేస్తాము.
లేదు లేదు, నిన్న నైటే చేసిన, ఆల్రెడీ సర్ది కూడా వచ్చింది, బంద్ అయింది కూడా ఆల్రెడీ.
అయితే నేను ఒక కొత్త స్పీకర్ కొన్నా గైస్. నేను ఒక స్పీకర్ కొన్నా. ఇది జిబ్రానిక్స్ స్పీకర్, చాలా మంచిగా వస్తుంది సౌండ్. సో ఇది కొంటే మా డాడీ ఏమంటుండు, ఆటోలో పెట్టుకుంటాడంట. పెట్టుకుంటాడు డాడీ ఆటోలో?
ఏదో ప్లూరల్ వచ్చేసింది అబ్బాయి, ఏదో ప్లూరల్ వచ్చేసింది అబ్బాయి. అది
మా డాడీ ఆటోలో పెట్టుకుంటా అన్నాడు. అయితే నేను మరి అది పైసలు అది ఇస్తే ఆటోలోకి ఇస్తా అని చెప్పిన. అయితే మీకు ఒకటి చూపిస్తారండి. మా డాడీ ఏంటిదో అనుకుంటుడు, ఏం లేదు ఏం లేదు గైస్. మీరు అందరూ డైలీ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, లైక్ చేస్తలేరు. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ వీడియోస్ వస్తాయి. And don't forget to subscribe. Subscribe చేసుకొని ఖచ్చితంగా మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. డైలీ ఏవేవో వీడియోలు చేస్తారు, మీరు అట్లాంటి వీడియోలు కాకుండా కొంచెం మంచి కంటెంట్ చేయడానికి ట్రై చేస్తారు. మా చెల్లి ఎట్లా జిమ్కి పోతుంది కాబట్టి సన్నగా వీడియోలు కూడా పెడుతుంది. ఇప్పటికే చూడండి చాలా స్లిమ్ కూడా అయిపోయింది.
Emotional damage.
నన్ను చాలామంది అంటారు, అన్న మీ చెల్లి ఎట్లా బక్కగా అయింది ఏందని. జిమ్కి వెళ్తుంది కాబట్టి మా చెల్లె బక్కగా కనిపిస్తుంది.
ఎవరా?
ఈ షటర్ నాదే, సో నాది వేసుకుంటుందంటే అర్థం చేసుకోండి మీరు ఎంత బక్కగా అయిందో, మీరు ఎంత బక్కగా అయిందో,
అందాల పసిపాప అన్నయ్య.
అంత స్లిమ్ అయింది అన్నట్టు మా చెల్లె. ఇప్పుడు మీకు వదినని చూపెడతా.
హాయ్ అందరికీ.
అయితే పాపాయి కూడా డైట్ చేస్తుంది,
డైట్ ఏం లేదు కానీ జ్వరం వచ్చింది కొంచెం, కన్ను బాగాలేదు అంతే, అందుకే డల్లుగున్నా.
రెడ్ అయింది, కన్ను రెడ్ అయింది. చూడొచ్చు మీరు, కన్ను ఎర్రగా అయిపోయింది. ఎంత ఎర్రగా అయిందంటే అసలు చాలా ఎర్రగా అయిపోయింది. నా మీద కోపము అన్నీ ఎర్రగా అయిపోయింది.
అదేం లేదు, కళ్ళల్లా ఏమో పురుగు పడ్డది, దానివల్ల ఈ కన్ను బాగా వాసింది అంతే.
ఆ పురుగు పేరు శ్రవణ్, ఆ పురుగు పేరు శ్రవణ్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
శ్రవణ్ అనే పురుగు పడ్డది కళ్ళల్లో.
గిల్ల
మా డాడీ ఏవేవో స్విచ్లు వేస్తుండు, ఆ స్విచ్లు తెలియదు ఏం తెలియదు మా డాడీకి. అయితే పాపాయి కొంచెం నా మీద కోపంగా ఉండే, సో ఆ కోపం అంతా పోయింది కదా పాపాయి, పోలే.
ఏంటి
సో అది పోయేలాగా మీరు అందరు ప్రేయర్ చేయండి.
సో జోక్ లేదు లేదు, కోపంగానే ఉంది నా మీద.
జోక్.
ఆ కోపం ఎందుకు ఏందనేది నేను చెప్తా.
ఏం కోపం లేదు, నాకే చేతనైతలేదు, జ్వరం వచ్చి.
జ్వరం వచ్చి చేతనైతలేదు. మీరు వచ్చినప్పుడు నేను అత్త.
వరంగల్ భాష అంతే కదా.
ఇప్పుడు నేను కూడా వరంగల్లో అయిపోయినా. ఇప్పుడు టమాటా
టమాటా కూర వేసింది.
పచ్చడి మమ్మీ కూర, పచ్చడి మమ్మీ కూర.
టమాటా.
టమాటా పచ్చడి వేసింది, మస్తు రియల్గా బాగుంది.
ఎవరు ట్రైనర్ ఎవరు?
శ్రావణి.
ఏ?
కరెక్టే.
లేదు లేదు, మా పాపాయి కూడా చాలా మంచిగా చేస్తుంది కర్రీస్ అవన్నీ కూడా. కాకపోతే ఒకటి వీక్నెస్ ఏంటంటే చాలా వీక్ ఉంటుంది, కానీ చాలా మంచిది. ఆమె హెల్త్ ఎప్పుడు మంచిగా ఉండాలని మీరు ప్రేయర్ చేయండి. ఆమె కొంచెం వీక్ ఉంటుంది, ఎప్పుడు జ్వరం వస్తుంటుంది. జ్వరం
కొన్ని కొన్నిసార్లు జ్వరం వస్తుంది.
ఇప్పుడు వెదర్ మంచిగా లేదు అందరికి. మమ్మీకి కూడా జ్వరం వచ్చింది, దానికి వీక్ అట.
నాకు కూడా వచ్చింది.
సరే స్ట్రాంగే ఉంటుంది, సరే స్ట్రాంగే ఉంటుంది.
పెళ్లి చేసుకుంటే ప్రతి మొగని బాధ ఇదే. ఎంత ప్రేమ.
నాకు కూడా ఫుల్ ఫీవర్, జ్వరము, సర్ది, దగ్గు అన్నీ.
మొహాలు తెలుస్తున్నాయి కదా ఎవరికి ఏమైంది.
చూడండి ఎవరిది ముఖం ఎట్లుందనేది మీకు తెలుస్తుంది.
ఎందుకు నువ్వు హైట్ ఉన్నావు అనుకుంటున్నావు ఇట్లా వంగుతున్నావు?
నాకు జ్వరం వచ్చింది మమ్మీ, నాకు జ్వరం వచ్చింది మమ్మీ.
ఓకే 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 ఓకే.
నటనకు నవత తరగని యువత నీరస.
మీ ఇద్దరికంటే హైట్ నేనే ఉన్నా. చూడండి చూడండి ఫ్రెండ్స్,
అందులోనే ఉంది.
అన్నుందా?
అట్లా కెమెరాలో కనిపిస్తుంది అంతే.
కాదు, ఇట్లా పెట్టి ఇట్లా అంటుంది, ఇట్లా పైనుంచి ఇటు గుంజుతుంది, పైనుంచి ఇటు గుంజుతుంది.
గిట్లేం అనలే నేను, ఇట్లా అన్నా అంతే. అవును మరి అట్లనే చూస్తారు, అవును మరి అట్లనే చూస్తారు.
హైట్ మా ఇంట్లో నేనే హైట్.
నువ్వే హైట్.
మా ఇంట్లో
సందీప్ గాడు అంటే సందీప్ కొంచెం హైట్ ఉంటాడు,
డాడీ కూడా చిన్నగానే ఉంటాడు.
మా డాడీ షార్ట్. ఇట్రా డాడీ ఒకసారి, ఇట్రా ఇట్రా, ఏ హైట్ ఉంటావు ఒకసారి ఇట్రా, ఒకసారి ఇట్రా.
ఓకే.
కొంచెం మా డాడీ ఏంటంటే కొద్దిగా, కొంచెం మా డాడీ ఏంటంటే కొద్దిగా
ఈడ
కొద్దిగా ఏంటిది?
ఖాళీ ఫోన్లో ఉన్నాయి, చిన్న అక్షరాలుగా కనబడాయి అంతే.
మరి నువ్వు ఫోన్ ఎందుకు చూస్తున్నావు డాడీ? చిన్న అక్షరాలు ఎందుకు చూస్తున్నావు నువ్వు?
ఆటో నడుపుకుంటా
మన ఊబర్ ఓలా నడవాలంటే కావాలి కదా. అంతే కదా.
చిన్న అక్షరాలు చూడకు నువ్వు ఇక నుంచి.
పెద్ద direct attack.
సరే, okay, right, Okay, Right.
okay. So మా డాడీ కాకంగి చాలా మంచిది కదా, శ్రీ గణేష్ అలా తీసుకుంటు, శ్రీ
భాష
అందరు
గణేష మంచి వేర్లో కుట్టించిండు చాలా.
ఇంకోటి కూడా కుట్టియాలి మంచిగా, ఇంకోటి కూడా కుట్టియాలి. సరే, కాకండి.
కాకంగేనా?
అందరు కొత్తగా డాడీ కాకింగ్ అనుకుంటాడు.
ఆమె వర్క్కి ఇస్తున్న రెస్పెక్ట్ అది.
ఏంటిది పట్టుకో.
భయ్యా డాడీ
అది అదే అర్థం. ఇష్టంతో చేస్తాను కాబట్టి దీంతో నాకు పర్లేదు.
పోయి అయిపోయింది, పోయి కొంచెం గ్యాప్ దొరికిందంటే
నిజాలు చెప్తే నమ్మరు ఈ లోకం.
లోకమే అంత, ఈ లోకమే అంత.
అబ్బా
ఈ లోకమే అంత అంట. గైస్ మీరు అస్సలు మర్చిపోవద్దు, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ వీడియోస్ వస్తాయి. అండ్ ఈ సందీప్ గాడు మమ్మీ ఇక్కడికి వస్తేనే వీడియోలు వస్తాయి. అండ్ ఇది కూడా చెప్తున్నా నేను, ఎందుకంటే నేను పోలేను అక్కడికి. నేను
అవన్నీ పెట్టరు, అవన్నీ పెట్టరు.
పెడతాను,
పెట్టాలి, బరాబర్ పెట్టాలి ఇవన్నీ. అండ్ ఎందుకంటే నేను వేరే వర్క్ మీద వెళ్తుంటా, సో వీళ్ళే టైం తీసుకొని కొంచెం ఇక్కడికి వస్తే అవుతుంది. మీరు అందరు సపోర్ట్ చేయాలి. అండ్ ఏమంటారు, చాలామంది అడుగుతురు అన్న మీరు అక్కడ ఉన్నారు ఎందుకు, ఇక్కడ ఉన్నారు ఎందుకు అని అంటే, నేను ఇంటికాడికి చాలామంది వస్తారు అందుకని ఇక్కడ తీసుకున్నా. సో అక్కడికి ఇక్కడికి ఎందుకని ఇక్కడే ఉన్నా, ఇక ఈమెందుకు నాకు దూరం అని ఈమెను కూడా తెచ్చుకున్నా. సో అది సంగతి అంతే. అంతకుమించి మీ బ్రెయిన్లల్లో ఒకటి ఒకటి రెండు మూడు అట్లా మెట్లు వేసుకొని అవన్నీ మీరు
అవన్నీ వేస్ట్,
క్లారిటీ ఇచ్చేసినాం మేము.
ఊహించేసుకొని అవన్నీ మాట్లాడొద్దు.
వేస్ట్,
సో ఏంటి డాడీ ఎందుకు వేస్ట్ ఇట్రా నువ్వు ఫస్ట్ ఇట్రా.
అవన్నీ వేస్ట్, ఆలోచన వేస్ట్. దూరం ఉన్నంత మాత్రాన ఏదో అయిపోయిందని కాదు. కాకపోతే ఏంటంటే ఈ వీడియో తీసుకోనికి మీ ఆఫీస్ లెక్క జర ఓ నలుగురు ఐదుగురు ఎప్పటికి వస్తుంటారు కాబట్టి దాని విధంగా పక్కకున్న అంతే తప్ప కానీ ఏదో
మినీ ఆఫీస్ అంతా
మొత్తం మా డాడే కారణం.
అయిపోయిందని
ఫస్ట్ థింగ్ మా డాడే కారణము.
అది అంత.
అదా అంతా ఏందా?
ఎందుకంటే సో అట్లా
సో అది గైస్ ఇప్పుడు చెప్పిండు కదా శ్రవణ్, అదే అంతే, ఇక అంతకుమించి ఏం లేదు. జరా నేను డల్లుగున్నా అనుకోకండి, మళ్ళీ మళ్ళీ చెప్తానా, ఎనర్జెటిక్గా లేనా అంతే.
కొంచెం ఫీవర్ జ్వరం వచ్చి
ఫీవర్ నాకు కొంచెం బెటర్, ఇంకా కొంచెం
అంతే
వైరల్ వైరల్ ఫీవర్.
తగ్గలేదు అది నాకు.
అంతే.
నేను ఇంకా డల్లు నేను.
నేను ముఖేష్ని
ఈయన ఈ మమ్మీ సురేష్, ఈయన రమేష్ అన్నట్టు అట్లా.
నువ్వు లచ్చమ్మ లచ్చమ్మ
నేను ఏమంటారు దాన్ని,
సిజుకా సిజుకా నువ్వు నోవిత.
ఫస్ట్ ఫస్ట్
దూరం.
నేను డోరేమాన్.
అందమైన జీవితం అందుకుంటే.
సో అది వీడియోస్ వస్తాయి, అట్లేం లేదు. సో అంతవరకు ఇప్పుడు కొత్త కొత్త వీడియోస్ వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి, ఓకేనా? Bye.
Bye.
Subscribe.
Subscribe to Sandeep vlogs. 1 2 3 start. Subscribe to Sandeep vlogs.
Subscribe to Sandeep vlogs.